ఇప్పుడేందని వార్త, ఈవీఎంల ట్యాంపరింగ్ మాట వాస్తవమే. అంటే ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది మాట నిజమే. అన్ని ఓట్లు ఎలా మిస్ అయ్యాయి అని చెప్పి ఏపీలో జరిగిన ఎన్నికలు రద్దు చేయాల్సిందే అని ఇప్పుడైతే డిమాండ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఎవరు డిమాండ్ చేస్తున్నారు ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా పొందగలుగుతారు. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికలు అవినీతిమయంగా జరిగాయని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని చెప్పారు. 1800 బూత్లలో తమ ఓట్లు ఎలా మిస్ అయ్యాయో ఆధారాలతో సహా చెప్పానని తెలిపారు. తమ ఫ్యామిలీ నుంచి 25 మంది ఓట్లు వేస్తే రెండే చూపించారని అన్నారు. ఇప్పుడు మళ్లీ ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగితే దేశంలో ప్రజాస్వామ్యం పూర్తిగా కూని అయినట్లేనని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈవీఎంలు వాడిన 50 దేశాలు ఇప్పుడు బ్యాలెట్ విధానాన్ని అమలు చేస్తున్నాయని అన్నారు. ఏపీలో ఎన్నికలు రద్దు చేయాలని, మళ్లీ ఎన్నికలు జరిపించాలని అన్నారు ఆయన. శ్రీభరత్ పేరు వైజాగ్లో ఎవ్వరికీ తెలియదని, ఆయనకు అన్ని ఓట్లు ఎలా పడ్డాయని నిలదీశారు. చంద్రబాబును అమెరికా రావాలని తాను కోరానని, అక్టోబర్ 2న సమ్మిట్ పెడదామని చెప్పానని అన్నారు. ఏపీ ఖజానాలో డబ్బులు లేవంటున్నారని, తనతో కలిసి రావాలని, అప్పులు తీరుద్దాం, ఉద్యోగాలు సృష్టిద్దామని పిలుపునిచ్చారు. ప్రజలకు ఇదే తన చివరి వార్నింగ్ అని, చలో అంటే జనాలు తనతో వచ్చి ధర్నాలు చేయాలని అన్నారు. చంద్రబాబు నాయుడికి డెడ్ లైన్ ఇస్తున్నానని, వారం రోజుల్లోగా తనను గనక కలవకపోతే అక్టోబర్ 2వ తేదీలోపు అమెరికా గనక రాకపోతే తాను తీసుకునే చర్యలు ఎలా ఉంటాయో దేవుడే నిర్ణయిస్తాడంటూ హెచ్చరించారు.